ధాన్యలక్ష్మికి నిజం తెలిసి ధాన్యలక్ష్మి పేపర్లు తీసుకుని వచ్చి సుభాష్కి ఇచ్చి సుభాష్తో ఇలా అంటూ ఉంటుంది, చూడండి మామయ్య గారు ఆస్తి మొత్తాన్ని తన పేరు మీద రాసి ఈ కంపెనీ మొత్తం బాధ్యతలు కావ్య పేరు మీద అప్పచెప్పి మామయ్య గారు అక్కడ బాగానే ఉన్నారు. కానీ ఇక్కడ మనమే కదా ఇంటి ఖర్చులు అన్ని ఖర్చులు తగ్గించుకొని అడ్జస్ట్ అవుతున్నది. తను మాత్రం ఎందుకు గెస్ట్ హౌస్ని తాకట్టు పెట్టిందో అడగండి అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇక సుభాష్ అయితే ఆ పేపర్లు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కావ్య గెస్ట్ హౌస్ని ఎందుకు తాకట్టు పెట్టింది, కావ్యకి ఇది తాకట్టు పెట్టవలసినంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి సుభాష్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అలా అనేసరికి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి కావ్య గెస్ట్ హౌస్ని తాకట్టు పెట్టిందా అని చెప్పి అందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ఈ విషయం రాజుకి కూడా తెలియక రాజు కూడా విని ఒక్కసారిగా షాక్ అయ్యి ఎందుకు ఇలా చేసింది కావ్య అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య మాత్రం ఏంటి అత్తయ్య గారు, అత్తయ్య గారికి ఈ విషయం ఎలా తెలిసింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి కావ్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక రాజు కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక సుభాష్ అయితే కావ్యని ఏ రకంగా శిక్షిస్తాడు. Thanks for watching friends, please subscribe our channel.